హాయ్, హలో, నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki swift dzire vdi రెండు వేల పదమూడు మోడలు. మ్యానుఫ్యాక్చర్ వచ్చేసి అక్టోబర్ మంత్, రిజిస్ట్రేషన్ వచ్చేసి డిసెంబర్ మంత్ అండి. వెహికల్కి టూ కీస్ ఉన్నాయి, నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది నవంబర్ వరకు, అంటే ఆల్మోస్ట్ ఒక లెవెన్ మంత్స్ వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మీకు వెహికల్ అయితే నాన్ యాక్సిడెంటల్, లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు తిరిగింది. మీకు వెహికల్ ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఇంజన్ కండిషన్ కూడా చూపిస్తాను, టైమింగ్ చైన్ కూడా పర్లేదు. ఫ్రెండ్స్, ఆర్సీ చూపిస్తాను, చూసుకోవచ్చు చూసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ వచ్చేసి ఇయర్ ఎండింగ్ అండి. మీకు వ్యాలిడిటీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ మంత్ వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, మన వెహికల్ వచ్చేసి అవుట్లుక్ చూద్దాం. మీకు నెంబర్ కూడా zero nine zero two, single owner, first owner అండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు మీకు వర్తిస్తుంది వెహికల్ వచ్చేసి. ఫ్రెండ్స్, మీరు ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. బానట్ ఒరిజినల్ బానట్, బానట్ పట్టి కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. మీకు ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఓపెన్ కాలేదండి. టైమింగ్ చైన్ కూడా పర్లేదు, చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్ కూడా ఉంది. మీకు ఒరిజినల్ ఆప్రాన్ ఆప్రాన్ చూసుకోవచ్చు. టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. బానట్ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంటుంది, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు నాలుగుకి నాలుగు సిల్ టైర్లు ఉంటాయి, చూసుకోవచ్చు. సి ఎయిట్. ఫ్రెండ్స్, ఇంటీరియర్ చూపిస్తాను. మీకు బుల్లెట్స్ చూసుకోవచ్చు. ఆల్ ఒరిజినాలిటీ తోటి ఉంటుంది. ఎక్కడ కూడా రీపంచ్ అయితే ఎక్కడ కూడా లేదు. లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు అయితే ఒరిజినల్ రీడింగ్. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా నీట్గా గుడ్ కండిషన్లో ఉంది. రోప్ లైనింగ్ కూడా చాలా ఎక్సలెంట్ ఉందని చూసుకోవచ్చు. ఇంతవరకు రోప్ అయితే వాషింగ్ కాలేదు, సేమ్ షోరూమ్ కండిషన్ తోటి ఉన్నది.
ఫ్రెండ్స్, డిక్కీ చూసుకోవచ్చు, టోటల్ ఒరిజినాలిటీ తోటి ఉంది. బూట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి. మీకు లీటర్కు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో మైలేజ్ అయితే రావడం జరుగుతుంది. చూసుకోవచ్చు, సిఏ టైర్స్ అండి, ఆల్ సీల్ టైర్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి డిజైర్ వీడిఐ రెండు వేల పదమూడు model, ten October month manufacture, December month registration అండి. ఇయర్ ఎండింగ్ మీకు వ్యాలిడిటీ కూడా మంచి వ్యాలిడిటీ తోటి ఉంటుంది. రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ మంత్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. మీకు టూ కీస్ ఉన్నాయి. సిల్వర్ సిల్వర్ కలర్ అండి, ఫస్ట్ ఓనరు. మీకు ఆల్ సిల్ టైర్స్ ఉన్నాయి. మైలేజ్ మాత్రం మీకు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ బిలో ఇస్తుంది అండి. మధ్యలో మిడిల్ ఆ మిడిల్లో ఇస్తుంది. మీకు డీజిల్ వేరియంట్ అండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. జీరో రిపేర్స్ ఉన్నాయి ప్రెసెంట్ అయితే. మీకు ఎలాంటి రిపేర్ లేవు. ఆయిల్ కూడా చేంజ్ చేసి ఉందండి మొత్తం. మీకు దీని కాస్ట్ వచ్చేసి మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు వర్తిస్తుందండి. వెహికల్ వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు, నెగోషియబుల్ ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కరీంనగర్కి వచ్చి చూసుకోవచ్చు. మీకు వెహికల్ అయితే జెన్యున్ ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అయితే మీకు లక్ష పన్నెండు వేల కిలోమీటర్లు, టూ కీస్, ఇన్సూరెన్స్ అన్నీ ఉన్నాయండి. మీకు వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు, కొంచెం నెగోషియబుల్ ఉంది. ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పనిచేస్తుందండి. మా నంబర్స్ వచ్చి నోట్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి కరీంనగర్, nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two. Thank you for watching HAMSINI CARS. Please subscribe.